నమస్తే అందరికీ. ఈరోజు కొమురవెల్లికి రావడం జరిగింది. ముందుగా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొమురవెల్లి కమాన్ నుంచి లోపలికి ఎంటర్ అయినాం జాతరలోకి. పట్నం వేసే అయ్యగారులు అంటారు వీళ్ళను, ఒగ్గుళ్ళు అంటారు. చూడండి ఫ్రెండ్స్, చాలా మంది జాతరలో సామాన్లు తీసుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, గాజులు కానీ టెడ్డి బేర్లు. కొందరు దర్శనం అయిపోయింది, కంప్లీట్ చేసుకుని వస్తారు. ఇక వీళ్ళు మా వాళ్ళే గజ్జల్లాగా వేసుకున్నారు. సల్లమ్మ వీరు ఆల్రెడీ సల్లమ్మ వస్తారు, గజ్జల్లాగా వేసుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళంతా మా వాళ్ళే. దర్శనం అయిపోయింది అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అలాగే బోనాలు అన్నీ దర్శనం కంప్లీటెడ్. ఇక పెద్ద మనుషులు మా ఊరోళ్ళే. చూడండి ఫ్రెండ్స్, అలాగే గాజులు కానీ ఇంకా వేరే ఐటమ్స్ తీసుకుంటారు ఇక్కడ. ఇది రెండో ఆర్చ్ అన్నట్టు, కొమురవెల్లి కమాన్కు కొంచెం దూరంలో. ఇక వీళ్ళంతా కార్ డ్రైవర్స్ మన వాళ్ళు వీళ్ళంతా. ఇప్పుడు తీసుకొచ్చిన వాళ్ళందరినీ కార్ డ్రైవర్స్ తీసుకొచ్చారు కార్లలో. చూడండి ఫ్రెండ్స్, ఇంకా జాతర ఇది రాతిగిరల బండి అంటారు దీన్ని, రాతిగిరల బండి. మెయిన్ ఎంట్రన్స్ టెంపుల్ ఇది. ఇట్లకెళ్ళి స్ట్రైట్గా వెళ్ళిపోతే గుళ్ళకి వెళ్ళిపోతాం. అందులో పట్నాలు వేస్తారు, కొబ్బరికాయలు కొడతారు కొందరు. చూడండి ఫ్రెండ్స్, ఎవరికి కావాల్సిన సామాన్లు వాళ్ళు తీసుకుంటారు. కొంతమంది ఇప్పుడే దర్శనానికి వస్తారు, క్యూ లైన్లో నిలబడతారు. చూడండి ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొమురవెల్లి మల్లన్న స్వామి.